ఒకసారి గట్టిగా పత్రి గారి క్లాస్ కొడదాము. ధ్యాన జగత్కి, శాకాహార జగత్కి, పిరమిడ్ జగత్కి గట్టిగా క్లాస్ కొడదాం. ఫ్రెండ్స్, మరి మన అందరికీ తెలుసు, 40 సంవత్సరాల పత్రీజీ గారి విశేషమైనటువంటి కృషితోటి, కొన్ని కోట్ల మంది ధ్యాన మిత్రుల అఖండ ధ్యాన సాధనతోటి, మరి ఎంతోమంది హాస్టల్ మాస్టర్స్ పరమ గురువుల యొక్క సహాయ సహకారాలతోటి మరి 2012 డిసెంబర్ 21న ఈ యొక్క ఎర్త్ అనేది 3 డైమెన్షన్ నుంచి 5th డైమెన్షన్లోకి ఒక స్వర్ణయుగంలోకి రావడం జరిగింది. మరి ఎప్పుడైతే ఈ స్వర్ణయుగంలోకి వచ్చిందో ఈ భూమి మీద అపారమైనటువంటి శక్తి పాతం అనేది కురవడం జరుగుతుంది. మరి ఎప్పుడైతే ఈ స్వర్ణయుగంలోకి వచ్చిందో ఈ భూమి మీద ఎన్నో మార్పులు వచ్చాయి. మనం గమనిస్తే కనుక గతంలో పోల్చుకుంటే రోజులు, సమయాలు, మరి వారాలు, సంవత్సరాలు గడవడానికి ఎంతో సమయం పట్టేది. మరి ఇవాళ రోజును చూస్తే కనుక సమయము అలా గడిచిపోతూ ఉంది. కొన్ని సంవత్సరాలు అలా గడిచిపోతున్నాయి. మొన్నే ధ్యాన మహాయాగం చేసుకున్నాము, మళ్ళా ఇప్పుడు మళ్ళా ధ్యాన మహాయాగం చేసుకుంటూ ఉన్నాము ఫ్రెండ్. మరి ఈ న్యూ ఎనర్జీలోకి మనం ప్రవేశించడం జరిగింది. ఈ భూమి మీద న్యూ ఎనర్జీ అనేది ఎంతో విస్తారంగా మరి ప్రవహించడం జరుగుతుంది. ఈ న్యూ ఎనర్జీలో మరి ఉన్నప్పుడు ఎన్నో మార్పులు జరుగుతున్నాయి, మనలో జరుగుతున్నాయి, ఇక్కడ చుట్టుపక్కల ప్రదేశాల్లో జరుగుతుంటాయి. మనం గమనిస్తే కనుక ఎన్నో ప్రదేశాల్లో కొన్ని చోట్ల యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయనుకోండి, మనం ఏం చేసేవాళ్ళం, అక్కడికి వెళ్ళి ధ్యానం చేసేవాళ్ళం. నాన్ వెజిటేరియన్ జరుగుతుంది అనుకోండి, అక్కడికి వెళ్ళి ధ్యానం చేసేవాళ్ళం. ఎప్పుడైతే మనం అక్కడ ధ్యానం చేస్తూ ఉన్నామో అక్కడ విశేషమైనటువంటి ఈ ధ్యాన శక్తి అనేది ప్రవహించి అక్కడ చైతన్యం అంతా మారిపోవడం జరుగుతుంది, అక్కడ కొత్త ఎనర్జీ పుట్టడం జరుగుతుంది. మరి ఈ న్యూ ఎనర్జీలోకి వెళ్ళే సమయంలో మనలో ఎన్నో మార్పులు జరుగుతున్నాయి. మనమంతా కూడా ఆ మూల చైతన్యం నుంచి వచ్చినటువంటి దివ్యాత్మ స్వరూపులం. మనమంతా కూడా ఆత్మస్వరూపులం. ఎవరు మనమంతా? ఈ దేహాన్ని ధరించి వచ్చినటువంటి ఆత్మస్వరూపులం. ఎన్నో అనుభవాలు పొందడానికి వచ్చాం మనము. మరి యొక్క ఈ ఆత్మ ప్రయాణంలో మొట్టమొదటి సమయంలో ఖనిజ సామ్రాజ్యంలో జన్మలు తీసుకోవడం జరిగింది ఈ ఆత్మ. మరి ఆ ఖనిజ సామ్రాజ్యంలో ఎన్నో అనుభవాలు పొంది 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 ఒక విశేషమైనటువంటి దినాన ఆ ఖనిజ సామ్రాజ్యం నుంచి ఈ యొక్క ఆత్మ విడుదలై వృక్ష సామ్రాజ్యంలోకి రావడం జరిగింది. మరి ఆ వృక్ష సామ్రాజ్యంలో కూడా మరి ఎన్నో అనుభవాలు పొందడం జరిగింది. మనం ఆ వృక్ష సామ్రాజ్యంలో ఎన్నో అనుభవాలు పొంది ఆ వృక్ష సామ్రాజ్యం అయిపోయిన తర్వాత కూడాను మరి మనం జంతు సామ్రాజ్యంలోకి ఈ ఆత్మ ప్రవేశించడం జరిగింది. ఆ జంతు సామ్రాజ్యంలో ఈ ఆత్మ ఎన్నో అనుభవాలు పొందడం జరిగింది. మరి ఆ జంతు సామ్రాజ్యంలో కూడా ఎన్నో అనుభవాలు అయిపోయిన తర్వాత ఒకానొక శుభదినాన ఆ జంతు సామ్రాజ్యం నుంచి ఈ యొక్క ఆత్మ ఎన్నో అనుభవాలు పొందడానికి ఈ యొక్క మానవ దేహాన్ని ధరించడం జరిగింది ఫ్రెండ్.
మరి ఈ మానవుడిగా ఉన్న మనము ఈ సమయంలో ఏం జరుగుతుందంటే, ఈ భూమి మీద ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఈ నూతన యుగంలో ఈ మానవ జన్మ నుంచి మనం సోల్ ఎవల్యూషన్లో భాగంగా దైవ సామ్రాజ్యంలోకి ప్రవేశించడానికి ఈ భూమాత మనకి గొప్ప అవకాశాన్ని ఇస్తుంది. ఇప్పుడు ఈ భూమి మీద మనం ఏ పంటనైనా పండించవచ్చు, చక్కగా పండుతుంది ఏ పంట పండించినా సరే. మన జీవితాన్ని కూడా ఏ విధంగా పండించుకోవాలన్నా కూడా ఈ భూమి మీద మనం చక్కగా పండించుకోవడానికి చక్కని అవకాశాలు ఉన్నాయి. మరి మనం ప్రతి సమయంలోనూ ప్రతి సందర్భంలో మన యొక్క ఆలోచనల పట్ల ఎరుగుతూ ఉండాలి, మన యొక్క మాటల పట్ల ఎరుగుతూ ఉండాలి, మనం చేసే పనుల పట్ల ఎరుగుతూ ఉండాలి. మరి ఈ సమయంలో మన లోపల ఎన్నో మార్పులు జరుగుతూ ఉంటాయి, చేంజెస్ జరుగుతూ ఉంటాయి, ఎన్నో ఛాలెంజెస్ వస్తూ ఉంటాయి. మరి వీటన్నిటిని మనం ఎదుర్కోవడానికి మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే విశేషమైనటువంటి సేవ చేయాలి. ఎప్పుడైతే మనం సేవ చేస్తూ ఉంటామో ఈ యొక్క ధ్యాన జగత్తుకి, శాకాహార జగత్తుకి, పిరమిడ్ జగత్తుకి ఎప్పుడైతే మనం విశేషమైన సేవ చేస్తూ ఉంటామో మనలో జరగవలసిన మార్పులన్నీ ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటాయి. ఈ సోల్ ఎవల్యూషన్లో భాగంగా మనం ఎంతో ఉన్నత చైతన్య స్థితికి వెళ్ళటం జరుగుతుంది. మరి మనమంతా కూడా విశేషంగా ధ్యానం చేస్తూ, ధ్యాన ప్రచారం చేస్తూ ప్రతి ఒక్కరికి ధ్యానాన్ని అందించే మరి కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి ఒక్కరిని కూడా ఈ ధ్యానంలోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా ధ్యానం చేస్తూ ఉంటారు. ఈ రాబోయే రోజుల్లో ఈ భూమి మీద జీవహింస అనేది పూర్తిగా నిషేధించబడుతుంది. మనం చూస్తే కనుక ఈ యొక్క కొత్త నూతన యుగంలో హింస అనేది ఉండనే ఉండదు రాబోయే యుగంలో ఫ్రెండ్. మరి ఈ యొక్క అద్భుతమైనటువంటి ఈ సమయంలో జన్మ తీసుకున్నందుకు, మరి ఈ యొక్క అద్భుతమైనటువంటి గురువుగారితో మనం కలిసి ప్రయాణం చేస్తున్నందుకు మనకు మనం గట్టిగా క్లాప్స్ కొట్టుకోవాలి. మరి ఈ అవకాశాన్ని ఇచ్చిన మరి పిఎస్ఎస్ఎం మూమెంట్ వారికి, మరి పత్రీజీ ధ్యాన మహాయాగం కమిటీ వారికి మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. Thank you, thank you, thank you very much.